దేవునికి స్తోత్రం. మరొక మాట నేను చెప్తాను, దేంతో పోల్చామని చెప్పండి? దేంతో పోల్చాం? దేవుని యొక్క వాక్యం ఒకటి అగ్ని చేత పోల్చాం, రెండు వర్షం, మూడోది బంగారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడు విషయాలు చెప్పాను, నాలుగో విషయం నేను చెప్తున్నాను. కీర్తనల గ్రంథం 119వ కీర్తన. ఇందాక మనకి పాస్టమ్ గారు చదివి వినిపించినటువంటి కీర్తన భాగం, కీర్తన గ్రంథం 119వ కీర్తన 103వ వచనం, 103వ వచనం చదవండి. 119వ కీర్తన 103వ వచనం. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. తేనె కంటే తీపిగా ఉన్నవి. దేవుని యొక్క వాక్కు దేనితో పోలుస్తున్నామంటే తేనెతో. దేవునికి స్తోత్రం కలుగును గాక. తేనె, పట్టు తేనె, తేనెమ్మండి, తేనె, పట్టు తేనె అని వీధుల్లో వస్తారు. మీకు తెలియక బెల్లపు రసాన్ని తేనె అనుకునే కేజీ తేనె కొనుక్కుని సీసాలో వేసుకుంటారు. అది అప్పుడప్పుడు నాకుతారు, అది తేనె కాకపోవచ్చు. పట్టు తేనె ఉంటుంది, తేనె ఉంటుంది, తయారు చేసిన తేనె ఉంటుంది, తేనెటీగల ద్వారా వచ్చినటువంటి తేనె ఉంటుంది. ఆ తేనె పట్టుకుని ఆ తేనె టెస్ట్ చేసేటువంటి విధానాలు ఉన్నాయి. నీటిలో వేసి టెస్ట్ చేయొచ్చు, అది మండించి టెస్ట్ చేయొచ్చు, అసలైనటువంటి తేనె కాదా అని చెప్పి. పట్టు తేనె ఎంత శ్రేష్టమైందంటే మానవులకి పట్టు తేనె నాలుక మీద రాస్తే మంచి యాంటీబయాటిక్ అది. దేవునికి తీయగా ఉండేటువంటి యాంటీబయాటిక్, తీయగా ఉండేటువంటి మధురమైనటువంటిది. ఎప్పుడైనా మీరు చిన్న తేనె సీసా కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి, ఇలా అనుకోండి, ఎప్పుడైనా 4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి చాలా పిల్లలకి పెట్టండి. ఎంత చక్కని ఆరోగ్యకరమైనటువంటి ఆహారమో పట్టు తేనె ఎంత దీవెనకరమైందో, అంతకంటే శ్రేష్టమైనది దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. ఈ లోకంలో అతి శ్రేష్టమైన ఆహారం ఏదైనా ఉందంటే చెప్పండి, పాలు, తేనె. నీళ్లు కలిపిన పాలు కాదు, పాలు శ్రేష్టమైన చెప్పండి తేనె. దేవునికి స్తోత్రం. మన శివాజీ దగ్గర పెరుగు తింటే అద్భుతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రంగా, క్వాలిటీ పెరుగు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైనటువంటి శ్రేష్టమైన పెరుగు తనిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనేమన్నానంటే దేవుని యొక్క వాక్యం తేనెతో పోలుస్తున్నాడు, తేనె కంటే శ్రేష్టమైనది అని. దేవునికి స్తోత్రంగా 4 విషయాలు చెప్పాను ఇప్పుడు మీకు. వాక్యం ఎందుకని మనం ఆశించాలి? వీటన్నిటికంటే గొప్పది కదా. వాక్యాన్ని మనం వినాలి కదా, వాక్యం కోసం మనం దేవుని మందిరానికి వెళ్ళాలి కదా, దేవుని మందిరంలో వాక్యం వినాలి కదా. వాక్యం అగ్ని లాంటిదట, వాక్యం వర్షం లాంటిదట, వాక్యం బంగారం కంటే శ్రేష్టమైందట, వాక్యం తేనె కంటే శ్రేష్టమైందట. వాక్యం ఇంకా దేంతో మరి పోలుస్తున్నాడంటే చూడండి, మార్కు సువార్త 4వ అధ్యాయము, మార్కు సువార్త 4వ అధ్యాయము 3వ వచనం చదవండి. మార్కు సువార్త 4వ అధ్యాయము 3వ వచనం.
వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. ఈ 4వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి లేదా రెండవ వచనం నుంచి 20వ వచనం వరకు ఒక పారాగ్రాఫ్ ఉంటుంది. విత్తనముల ఉపమానం ఇది. ఈ విత్తనం దేనితో పోల్చబడిందంటే దేవుని వాక్యంతో పోల్చబడింది. దేవునికి స్తోత్రం. అంటే వాక్యము దేనితో సమానం, దేనితో పోల్చారంటే విత్తనంతో పోల్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా చూడండి, ఇలా చూడండి. వరి నాటేటువంటి రైతుల దగ్గరికి వెళ్తే వరి విత్తనాలని ఎలా తయారు చేస్తారంటే, గత సంవత్సరం పంటను, శ్రేష్టమైన పంటను తీసి కొన్ని రకాలైనటువంటి వరి వంగడాల్ని యాసిడ్లో నానబెడతారు. దేంట్లో? యాసిడ్లో నానబెట్టినటువంటి విత్తనాలు చల్లితే అది చాలా శ్రేష్టమైన పంటగా మారుద్ది. ఆ యాసిడ్ కూడా అన్ని యాసిడ్లోని నానబెట్టరు. అన్ని రకాలైనటువంటి వంగడాలు కాదు, కొన్ని రకాలైనటువంటి వంగడాలు. ఏ యాసిడ్ అంటే అది H2SO4 అంటే చాలా ప్రమాదకరమైనటువంటి పాములన్నింటిలో త్రాసు పాము ఎలాంటిదో యాసిడ్ అన్నింటిలోని H2SO4 అలాంటిది. సల్ఫ్యూరిక్ యాసిడ్ అంటారు దాన్ని. సల్ఫ్యూరిక్ యాసిడ్ కనుక మనం ఒంటి మీద పడితే కన్నం పడిపోద్ది, ఎక్కడ పడితే అక్కడ కన్నం పడిపోద్ది. అలాంటి యాసిడ్లో ఈ విత్తనాలను నానబెట్టి ఒక రోజంతా ఉంచి ఆ విత్తనాల్లోంచి ఆ యాసిడ్ అంతా మరలా వంచేసి ఆ విత్తనాల్ని మరలా వాటర్ తోటి కడిగి ఎండబెట్టి దాన్ని చల్లుతారు. మనకి గవర్నమెంట్ అందించేటువంటి విత్తనాల ప్రాసెస్ అది, అలా తయారు చేస్తుంది గవర్నమెంట్. అయితే గమనించాలి, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే విత్తనంతో పోలుస్తున్నాడు. ఒక మామిడి టెంక ఉందనుకోండి, ఆ మామిడి టెంకలో ఎన్ని మామిడికాయలు ఉంటాయి చెప్పండి మీరు?
ఒక మామిడి టెంకలో ఎన్ని మామిడికాయలు ఉంటాయి? ఏంటి అలా చూస్తున్నారు? ఉండవా? ఉండవా? ఏంటి అలా చూస్తున్నారు? ఇలా పట్టుకుని చూస్తే కనిపించు. వేసి భూమిలో నాటి ఒక 4 సంవత్సరాలు కనుక 3 సంవత్సరాలు 4-5 సంవత్సరాలు వెయిట్ చేస్తే అది బండిడి కాయలు కాస్తుంది. దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి ఉన్నాయి? అంతకు ముందు ఆ విత్తనంలో దాగి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఒక విత్తనానివైతే దేవుడు నీలోనికి విత్తనము లాంటి వాక్యం పంపిస్తే ఆ విత్తనం ఎండిపోయినట్టుగా నిర్జీవమైనదిగా కనిపిస్తుందేమో, కానీ విత్తనం ఫలించినప్పుడు అది విస్తారమైన పంటగా మారుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నువ్వంటావు నేను బతికితే చాలులే అనుకుంటున్నావు, కానీ కొన్ని వందల మందికి దీవెనకరంగా చేస్తాడు మనల్ని. హల్లెలూయా. కొంత వందల మందికి దీవెనకరమైనటువంటి పాత్రలుగా చేస్తాడు మనల్ని. హల్లెలూయా. అల్పుణ్ణి, నాకు ఏ సపోర్టు లేదు, వెనకాల ఎవరు లేరు, ఇంతకు ముందు నా కుటుంబంలో ఎవరు దేవుని నమ్ముకోలేదు, పాస్టర్లతో కూడా పెద్దగా పరిచయాలు లేవు, కానీ ప్రపంచంలో ఎన్ని దేశాలు తిప్పుతున్నాడో ఈ యొక్క అభాగ్యుణ్ణి, ఈ విత్తనం ఫలిస్తుంది. కారణం ఏంటంటే వాక్యం ద్వారానే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన ఒంటరి వాళ్ళమేమో కానీ దేవుని యొక్క వాక్యం మనలో ఉన్నప్పుడు మనం దీవెనకరమైనటువంటి వారిగా మార్చబడతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేంతో చెప్పాను, దేంతో పోల్చాను ఒకసారి చెప్పండి నాకు.
అగ్ని,
ఎందుకని ఇలా అడిగిస్తున్నానంటే మర్చిపోకుండా ఉంటారని. ఒకటి చెప్పండి, దేంతో? అగ్నితో పోలుస్తాం దేవుని యొక్క వాక్యాన్ని. వర్షము, తర్వాత బంగారం, తర్వాత తేనె, ఆ తర్వాత విత్తనం.
బంగారం, తేనె.
ఇంకొక మాట కూడా నేను మీకు చూపిస్తాను. కీర్తనల గ్రంథం 119వ కీర్తన 105వ వచనం, ఇందాక చదువుకున్నటువంటి కీర్తన భాగమే.
నీ వాక్యము నా పాదములకు దీపము,
నీ వాక్యము నాకు దీపం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ వాక్యం మాకు దీపం.
నా పాదములకు దీపం.
ఇలా చూడండి, ఇలా చూడండి, మన ఇల్లే, రోజు ఉండే ఇల్లే, కరెంటు పోయింది. అరే అందరూ బయట కూర్చున్నా, అరే నా ఫోను గదిలో ఉంది మర్చిపోయాను, తీసుకురా బాబా. వెళ్తాడా? రాత్రి 10 అయింది, కరెంటు పోయింది, వెళ్తాడా లోపలికి? చిన్నపిల్లోడు, చిన్నపిల్లోడండి.
పెద్దవాళ్ళు కూడా. ఈరోజు నేను గమనించాను, దీపం అనేది చాలా అవసరం చీకటిలో. దేవుని వాక్యం ఈ చీకటి సంబంధమైన అపవిత్రాత్మల యొక్క సమూహాల మధ్యలో మనల్ని కఠినమైనటువంటి శ్రమలకు పాలు చేయడానికి చీకటి అయినటువంటి దురాత్మల యొక్క మధ్యలో మనకి వెలుగుమయమైనటువంటి దేవుని యొక్క వాక్యం కావాలి. హల్లెలూయా. వాక్యం దీపం లాంటిదట, దీపం లాంటిది. వాక్యం దీపం లాంటిది. మనం అందుకని భక్తుడు అంటాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. కీర్తనల గ్రంథం 23లో ఉంటుంది అది. ఎందుకంటే దీపం నాకు ఉంది కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు గమనించాలి, దేవుని యొక్క వాక్యాన్ని గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో దీపం అనేది మనకు అవసరం. దేవుని యొక్క వాక్యం అనేది మనకు అవసరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు ఈ దీపం? ఏంటి దీపం అంటే ఆత్మీయ జీవితానికి సంబంధించిన దీపం ఇది. ఈ లోకంలో ఇప్పుడు మౌనిక అంత దూరంలో ఉంది. నేను రాత్రులప్పుడు వెళ్తున్నప్పుడు రోడ్ల మీద కొండ కదా అది, పాములు అటు ఇటు వెళ్ళిపోతున్నాయి రోడ్డు మీద అటు ఇటు. ఆ అమ్మాయిని అన్నాను, అమ్మా నీకు ఎప్పుడైనా నైట్ రోడ్డు మీదకి రావాల్సి వస్తే టార్చ్ లైట్ నీ ఎప్పుడు నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో. మనకు పరిచయం లేని స్థలం, ప్రజలెవరు ఉండరు, ఒంటరిగా ఉండేటువంటి ఆ ప్రాంతంలో నిజంగానే టార్చ్ ఒక లైట్ ఎప్పుడూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం ఈ లోకంలోనే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మన ఆత్మీయ జీవితానికి వాక్యం అనేది వెలుగు. దేవునికి స్తోత్రం, దీపం. కాబట్టి దీపమై ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కూడా కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము చూడండి. 6వ అధ్యాయము 17వ వచనం చదవండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనం.
పాదములకు
మరియు
పాదములకు సమాధాన సువార్తను,
కాదు మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
దేవుని వాక్యమును.
వాక్యం ఏంటంటే ఖడ్గం అంట. ఏంటి వాక్యం అనేది? ఖడ్గం. ఖడ్గం ఎవరి దగ్గర ఉంటుంది? సైనికుల, వీరుల దగ్గర ఉంటుంది, యుద్ధానికి వెళ్ళే వాళ్ళ దగ్గర ఉంటుంది. మనం యుద్ధం చేస్తున్నామంటే యుద్ధం చేస్తున్నాం. ఎవరితో యుద్ధం చేస్తున్నాం? ఎవరితో గొడవ పడుతున్నాం మనం? సాతానుతో.
దురాత్మ సమూహములతో. కాబట్టి మన దగ్గర వాక్యం అనేటువంటి ఖడ్గం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం అనేటువంటి ఖడ్గం ఎప్పుడైతే ఉందో మనకి దీవెన ఆశీర్వాదం. హల్లెలూయా. ఫ్లైట్లో కత్తి పట్టుకెళ్దామంటే కుదరదు. బ్యాగ్ని ఎలా స్కాన్ చేస్తారు, బ్యాగ్ని తీసేసి పక్కన పడేస్తారు. కత్తి ఎందుకు నీకని అక్కడికి వెళ్ళాకే కొనుక్కోవాలి. కత్తిరి పెట్టుకెళ్ళడానికి కుదరదు. మనం నిత్యరాజ్యానికి ఎగరాలంటే ఈ కత్తి కావాలి. ఇక్కడైతే కత్తి ఉంటే ఎగరనివ్వరు. మనం పరలోక రాజ్యానికి ఎగరాలంటే, మధ్యాకాశానికి ఎగరాలంటే దేవుని యొక్క వాక్యం అనేటువంటి ఈ ఖడ్గాన్ని మన దగ్గర పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ లేని వారంటూ ఎవరు ఉండకూడదు. బైబిల్ అందరికీ ఉండాలి. బైబిల్ లేకపోతే ఒక పాస్టర్ గారు అన్నారు, మీరు తినే కంచం అమ్మేసి బైబిల్ కొనుక్కోండి అన్నాడు. అంటే అంతకంటే ఇంపార్టెంట్ అన్నమాట. బైబిల్ అంత ఇంపార్టెంట్. బైబిల్ అందరికీ ఉండాలి. బైబిల్ ఉండడం అనేది చాలా ముఖ్యమైనది. ఇంకొక మాట నేను చూపిస్తాను. ఇన్ని విషయాలతో పోలుస్తున్నాడు కదా వాక్యం. వాక్యం అనేది అంత శ్రేష్టమైనది కాబట్టి వాక్యానికి మనం అమితమైనటువంటి గౌరవాన్ని ఇవ్వాలి. నేను ఇంతవరకు దేంతో పోల్చానో మీరు నాకు చెప్పాలి. ఒకటి చెప్పండి, అగ్ని చెప్పండి. అందుకనే రాసేసుకోవాలి. ఒకటి అగ్ని, రెండవది వర్షం, మూడవది బంగారం, తర్వాత నాలుగవది తేనె, ఐదవది విత్తనం, ఆరవది దీపం, ఏడవది ఖడ్గం. అవునా? మరొక విషయం చెప్తాను. మనమందరం బైబిల్ ఈ చర్చికి రాకముందు ఏం చేసాం? నిజం చెప్పండి. అద్దం ముందుకు వెళ్ళాం కదా. అసలు మనం ఎలా ఉన్నాం చూసుకున్నాం కదా. ఒక్కొక్కళ్ళేమో నిమిషం ఉన్నారు, ఒక్కొక్కళ్ళేమో పావు గంట ఉన్నారు, తేడా. అద్దం ముందుకైతే మాత్రం వెళ్ళాం, అవునా? అందరం వెళ్తాం, అద్దంలో చూసుకుంటాం. వాక్యం అనేది అద్దం లాంటిదట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యాకోబు పత్రిక 1వ అధ్యాయము, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 23వ వచనం చదవండి.
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి
ఎవడైనను వాక్యం వినువాడయుండి
దాని ప్రకారం
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకును మనుష్యుని పోలియున్నాడు.
ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో మనుషులు
ఎవడైనను వాక్యము వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకును మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకుని అవతలకు పోయి తానెటువంటి వాడో వెంటనే మర్చిపోవును కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చూడండి, అద్దంలో చూసుకున్నప్పుడు మనం ఎలా ఉన్నామో కనిపిస్తుంది. అద్దం నుంచి పక్క వచ్చేసామనుకోండి, మనం ఎలా ఉన్నామో మనకు గుర్తుంటుందా? అద్దంలో చూసుకున్నప్పుడే, దేవుని యొక్క వాక్యం ముందున్నప్పుడే మన యొక్క జీవితం ఏంటో మనకు అర్థమవుద్ది. వాక్యం కాస్తంత ప్రక్కకు తప్పుకుంటే, వాక్యాన్ని మనం కాస్తంత సైడ్ వేస్తే మనం ఎలాంటి వారమో మనకు తెలియదు. వాక్యం ఏంటంటే మన జీవితంలో ఈ వారం అంతా మనల్ని ప్రొటెక్ట్ చేయాలంటే, మనం ఎలాంటి వాళ్ళమో మనకు తెలియాలంటే, అసలు ఎలా ఉన్నామో మనకు తెలియాలంటే వాక్యం మన జీవితానికి అద్దము వలె ఉపయోగపడుతుందట. దేవునికి స్తోత్రం. దేంతో పోల్చాడు? అద్దంతో పోల్చాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక రెండే రెండు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. రెండు విషయాలు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం, 23వ వచనం.
ఆయన దూషింపబడి
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం.
ఆయన దూషింపబడి
క్షమించండి, 3వ వచనం, 23 కాదు 3వ వచనం.
వేషధారులు
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన.
నిర్మలమైన.
దేవునికి స్తోత్రం. బైబిల్లో ఉందా? నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. పాలు తాగండి. దేవుని మందిరానికి వెళ్తే వాక్యం వింటే పాలు త్రాగినట్టు అనమాట. దేవునికి స్తోత్రం. వాక్యం దేంతో సమానం? పాలుతో సమానం. వాక్యం పాలతో పోల్చాడు. పాలు అనేది, తేనె అనేది శ్రేష్టమైనటువంటి ఫుడ్. అందుకనే పాలు తేనెలు ప్రవహించు దేశం అన్నారు ఇజ్రాయేలీలకి ఇచ్చిన దేశాన్ని, కనాను దేశాన్ని. పాలు అనేవి శ్రేష్టమైనవి. నేను మిజోరాం వెళ్ళాను, అక్కడ పెరుగు అనేది లేదండి. అక్కడ వాళ్ళు ఎవరు పెరుగు తినడం లేదు. నిజంగా ఎవరు పెరుగు తినడం లేదు. పెరుగు అంటే ఏంటి అంటున్నారు. మనమేమో పెరుగు వేసుకోకపోతే కుదరదు కదండి. ఎందుకు పెరుగు లేదంటే అక్కడ? అలాగని వాళ్ళు ఎలా ఉన్నారంటే తెల్లగా చక్కగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకని పెరుగు లేదని అడిగితే, దోళ్ళని ఎక్కడికి పెంచినా ఏమన్నా ఒక 10 సెంట్లు 20 సెంట్లు సమానమైన భూమి కూడా లేదు. కొండను తొలుచుకుని ఇల్లు కట్టుకోవాలంతే. ఇప్పుడు పశువుల్ని దోళ్ళని కనుక అక్కడ పెంచుతున్నాం అనుకోండి, ఈ కొండ మేంచి ఒక 500 అడుగులు కిందకి ఇంకో కొండ మీద పడిపోద్ది ఆవు కానీ దూడ కానీ.
అందుకని వాళ్ళు ఎవరు పశువులను పెంచరు కదండి. వెళ్ళిపోవా దూడలు మాట వింటాయా? అక్కడ దూడలు పెంచడానికి అవకాశం లేదు. పెరుగు కావాలని 70 కిలోమీటర్లు వెళ్తే అక్కడ ఐస్ క్రీమ్ కప్పులో పెరుగు అమ్మారు. అది 100 రూపాయలు ఐస్ క్రీమ్ కప్పులో పెరుగు. ఆ పెరుగు అమూల్ పౌడర్తో తయారు చేసినటువంటి పెరుగు అది. ఎందుకో తెలుసా? తోడు చుక్క కోసం తెచ్చుకున్నాం. మొదట ఒకసారి వెళ్తే దొరకలేదు. మీరు మరలా 2 రోజుల్లో రండి స్టాక్ రావచ్చు అని అన్నాడు. వెళ్ళాం. వెళ్తే ఇంత కప్పు లాంటిది ఇచ్చాడు. ఆ కప్పు లాంటిది ఎలాగంటే మామూలు కదిలిపోతుంది. అది అమూల్ పౌడర్తో తయారు చేసిందట. అది 100 రూపాయలు ఇచ్చి ఆ కప్పు తెచ్చుకుని తోడు చుక్క వేసుకున్నాం. గమనించండి, శ్రేష్టమైనటువంటి పాలు ఈ వాక్యం. దేవునికి స్తోత్రం. పాలు తాగడంతో సమానంగా చెప్తున్నాడు. పాలు లాంటివట దేవుని యొక్క వాక్యం. మనం శ్రేష్టమైనటువంటి ఆ యొక్క మా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ వాక్యమైనటువంటి పాలు తాగాలి. చిట్ట చివరికి ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. చూడండి, యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 29వ వచనం అందరూ తీసి చదవాలి. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం, చిట్ట చివరిగా ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 29వ వచనం.
నా మాట అగ్ని వంటిది కాదా?
నా మాట అగ్ని వంటిది కదా, అది మొదటే చదువుకున్నాం. ఇప్పుడు చదవండి.
బండను బద్దలు సుత్తి వంటిది కాదా?
బండను బద్దలు చెయ్యు సుత్తి వంటిది కదా. అంటే వాక్యం దేంతో సమానం, దేంతో పోలుస్తున్నాడు ఇక్కడ? సుత్తి. చెప్పండి, మొహమాటం ఎందుకు చెప్పండి. దేంతో? సుత్తితో సమానం. ఇలా చూడండి, ఇలా చూడండి. వాక్యం చెప్పడం అంటే సుత్తి కొట్టడం కాదు, సుత్తితో కొట్టడం. దేవునికి స్తోత్రం. అర్థమైందన్నమాట. వాక్యం చెప్పడం అంటే సుత్తి కొట్టడం కాదు, సుత్తితో కొట్టడం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఒక బండరాయిని పొడి చేయాలంటే సుత్తి కావాలి, అవునా? మనమందరం కూడా మనకు హృదయాలు బండరాతి వలె ఉన్నప్పుడు వాక్యం అనేటువంటి సుత్తి చేత దేవుడు ఏం చేస్తాడంటే మన బండరాతిని పగలగొడతాడు. పగలగొట్టినప్పుడు మనం దీవించబడతాం. దేంతో పోలుస్తున్నాడంటే సాంబ్రాణి అనేది రాయిలా ఉంటుంది. రాతి లాంటి సాంబ్రాణి పౌడర్ చేసినప్పుడే దాని విలువ. పౌడర్ చేయకుండా ఆ బండలాంటి ఆ సాంబ్రాణి ముద్దను తీసుకొచ్చి రాతి లాంటిని తీసుకొచ్చి అగ్ని మీద పెడితే స్మెల్ రాదు. ఆ రాతిని పగలగొట్టాలి, అప్పుడు అది ఏం చేస్తుందంటే స్మెల్ వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సుత్తె వంటిది, కత్తె వంటిది, అగ్ని వంటిది, వర్షం వంటిది, బంగారం లాంటిది, తేనె లాంటిది, విత్తనం లాంటిది, దీపం లాంటిది, ఖడ్గం లాంటిది ఈ యొక్క వాక్యం. ఎంత శ్రేష్టమైన వాక్యాన్ని మనం ఎలా వదులుకోగలం? కాబట్టి మీ కుడి చేతితో బైబిల్ పైకి ఎత్తుతారా? ఇలా పట్టుకుంటారా? ఇలా పట్టుకుంటారా? ఒకసారి అందరూ ఇలా పట్టుకోండి. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, అందరూ పాడండి. వాక్యమును యాకోబుకు తెలియజేసిన ఏ జనముకేలాగునా చేసి ఉండాలేదని, ఏ జనముకేలాగునా చేసి ఉండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ ప్రపంచంలో మనం ఆశీర్వదించబడిన జనాంగం ఇంత శ్రేష్టమైన వాక్యం అనుగ్రహించినందుకు ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని హత్తుకుని, వాక్యాన్ని హత్తుకుని మనం మన యొక్క జీవితాలలో సాగిపోవడానికి ప్రభువే కృప చూపించునుగాక. మోకరించండి అందరూ, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి అందరూ. స్తోత్రం తండ్రి, వందనాలు ప్రభా, స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన నా తండ్రి, ఎంత శ్రేష్టమైన వాక్యాన్ని మీరు మాకు అనుగ్రహించారా తండ్రి. నీ వాక్యం అగ్ని వంటిది ప్రభా, నీ వాక్యం వర్షం లాంటిది ప్రభా. అగ్ని లేకపోతే ఈ మానవ జీవితాలన్నీ కూడా అతలాకుతలమైపోతాయి ప్రభా. నైనా వర్షం లేకపోతే నైనా అతలాకుతలమైపోతాయి ప్రభా ఈ జీవితాలన్నీ కూడా. నైనా బంగారం మీద మోజు ఈ లోకానికి, కానీ బంగారం కంటే శ్రేష్టమైంది ప్రభా, తేనె కంటే శ్రేష్టమైంది తండ్రి నీ వాక్యం. నైనా పాల కంటే శ్రేష్టమైంది ప్రభా, విత్తనం లాంటిది ప్రభా నీ యొక్క వాక్యం. నీ వాక్యం మా హృదయంలో ఉన్నప్పుడు మేము ఫలించబడతాం, దీవించబడతాం తండ్రి. అనేక వందల మందికి, వేల మందికి దీవెనకరంగా మార్చబడతాం తండ్రి. నీ వాక్యం దీపం. మేము ఒంటరిగా ఉన్నప్పుడు, మేము చీకటిలో ఉన్నప్పుడు దేవా మాకు దీపం ఎలా అవసరమో నీ వాక్యం కూడా మాకు అంతే అవసరం తండ్రి. నీ వాక్యం మాకు కావాలి నైనా, మీ కనికరం చూపించండి తండ్రి. దేవా అద్దము వంటిది నీ వాక్యం.
తండ్రి, మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి, మమ్మల్ని ప్రభు ఎలా ఉన్నామో మేము చూసుకోవడానికి నీ వాక్యం అనేది అవసరం తండ్రి. వాక్యం అనేది సుత్తి లాంటిది ప్రభు. దేవా, బండను బద్దలు చేయు సుత్తి వంటిదిగా నీ వాక్యం ఉంది. నా హృదయం కఠినపరచబడిపోయినప్పుడు, నా జీవితంలో నేను కఠినంగా మార్చబడినప్పుడు నీ వాక్యం చేత నన్ను పగులగొట్టి, నీ వాక్యం చేత నన్ను పొడి చేసి నన్ను దీవెనకరమైన సువాసనగా నువ్వు మారుస్తావు తండ్రి. నీకు వందనాలు. ఎంత శ్రేష్టమైనటువంటి వాక్యం మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నీ వాక్యము చేత మమ్మల్ని బలపరచమని, నీ వాక్యం కోసం మేము అంగలార్చడానికి, నీ వాక్యం కోసం మేము పరుగులెట్టడానికి, నీ వాక్యం కోసం మేము నాయన నీ సన్నిధిలో వేగిరపడడానికి మాకు సహాయం చేయండి. ఈరోజు రాలేని బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వచ్చే వారం ప్రభా వాక్యం కోసం పరుగులెట్టాలి తండ్రి. వాక్యం కోసం, నిన్ను ఆరాధించడం కోసం, నీతో చెలిమి చేయడం కోసం నీ మందిరానికి నీ ప్రజలు వచ్చినట్లుగా బలవంతంగా కాకుండా నాయనా వందనాలు తండ్రి. మిజోరాం రాష్ట్రంలో ఎలాంటి ఉజ్జీవం అయితే ఉందో, మిజోరాం రాష్ట్రంలో ఎలాంటి నాయనా ప్రజలు ఆదివారాలు ప్రభు వారి యొక్క నాయన ఊళ్ళు ఊళ్ళు ఖాళీ చేసి దేవుని మందిరానికి వెళ్ళిపోతున్నారు. అలాగే ఈ ప్రాంతంలో కూడా మందిరాలలో నీ యొక్క నామాన్ని మహిమపరిచేటువంటి గొప్ప కృపనివ్వండి. అలాంటి పరిస్థితి అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.